Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో బెల్లం రసగుల్లాలు చేసి చూపిస్తున్నానండి. ఎంతమందికి బెల్లం రసగుల్లాలు అంటే ఇష్టమో కామెంట్ చేసి లైక్ చేయండి. రసగుల్లాలు షుగర్తో కాకుండా చెరుకు రసంతో చేసిన బెల్లంతో చేస్తే మెత్తగా దూదిలాగా జ్యూసీ జ్యూసీగా ఉండి టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. బెల్లం రసగుల్లాలు తయారీ విధానం చూసే ముందు వీడియోకు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా రసగుల్లాలు చేయడానికి పాలు కాంచుకోవాలి. ఇలా కాచుకున్నప్పుడు వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసి పాలును విరక్కొట్టుకోవాలి. నేను వెనిగర్ వేసుకుంటున్నానండి. వెనిగర్ వేసి బాగా కలుపుతూ ఉంటే పాలు విరిగిపోతాయి. చూసారా, పాలు అన్నీ విరిగిపోయాయి. ఇలా విరిగిపోయినప్పుడు వడకట్టుకోవాలి. ఇలా వడకట్టే స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్ మీద ఒక క్లాత్ వేసుకొని విరిగిపోయిన పాలను వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి ఈ పన్నీర్ని. నేను మళ్ళీ కొన్ని పాలు తీసుకొని కాంచి వెనిగర్ వేసి విరక్కొట్టుకొని వడకట్టుకున్నానండి. ఇలా నేను లీటర్ పాలు తీసుకున్నాను. వడకట్టుకున్న తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత పన్నీర్లోని వాటర్ అంతా పిండుకోవాలి. మరీ గట్టిగా పిండకండి, రసగుల్లాలు చేసేటప్పుడు గట్టిగా ఉంటాయి. చూడండి, 1 లీటర్ పాలకు ఇంత పన్నీర్ వచ్చింది నాకు. ఈ పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. పన్నీర్ అంతా స్మూత్గా వచ్చే విధంగా పిండిని కలిపినట్లు కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేటుకు ప్రెస్ చేస్తూ స్మూత్గా కలుపుకోవాలి. ఇలా 15 నుండి 20 నిమిషాలు కలుపుకుంటే మనకు పన్నీర్ అంతా మెత్తగా ముద్దలాగా వస్తుంది. ఈ ముద్దను 10 నిమిషాలు పక్కన పెట్టి క్లాత్ కానీ ప్లేట్ కానీ పెట్టి ఉంచాలి. తర్వాత రసగుల్లాలకి పాకం చేసుకోవాలి. నేను షుగర్ వేయకుండా చెరుకు రసంతో చేసిన బెల్లం వేసి రసగుల్లాలు చేస్తున్నానండి. చెరుకు రసంతో చేసిన బెల్లం ఎక్కువ స్వీట్గా ఉంటుంది. అదే షుగర్తో చేసిన బెల్లం స్వీట్ తక్కువగా ఉంటుంది. మా ఊరిలో చెరుకు తోటలు ఎక్కువగా ఉంటాయి. ప్యూర్ చెరుకు రసంతో చేసిన బెల్లం ఇది. ఇప్పుడు ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్లు వేసుకోవాలి. నేను 2 కప్పులు బెల్లం తీసుకున్నానండి. 2 కప్పుల బెల్లానికి 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. అంటే ఒక కప్పుకి 1.5 కప్పు నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకు మనం పన్నీర్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. బాల్స్ చేసేటప్పుడు ఎక్కడ పగుళ్ళు రాకుండా చేసుకోవాలండి. పగుళ్ళు వస్తే బెల్లం పాకంలో వేసేటప్పుడు విరిగిపోతాయి. బాల్స్ చేసేటప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతుల మధ్యలో బాల్స్ను కొద్దిగా ప్రెస్ చేస్తూ చేస్తే ఎక్కడ కానీ పగుళ్ళు రాకుండా స్మూత్గా వస్తాయి. ఇలా అన్ని రసగుల్లాలను చేసి పెట్టుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకుంటూ ఇలా అన్ని రసగుల్లాలు పగుళ్ళు రాకుండా చేసి పెట్టుకోవాలి. చూడండి, రసగుల్లాలు చేసే లోపు బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లం కరిగిపోయి పాకం తెల్లుతున్నప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. నేను ఇలాచీలు కొన్ని వేసుకొని చక్కెర వేసుకొని దంచి పౌడర్ చేసుకొని వేసుకుంటున్నానండి. చూడండి, బెల్లం పాకం తెల్లుతుంది. ఇప్పుడు రసగుల్లాలు అన్నీ ఒక్కొక్కటిగా పాకంలోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని రసగుల్లాలు బాగా ఉడకనివ్వాలి. రసగుల్లాలు వేసినప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి రసగుల్లాలు ఉడకనివ్వాలి. రసగుల్లాలు బెల్లం పాకంలో 15 నుండి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. నేను 20 నిమిషాలు ఉడికించుకున్నానండి. ఎక్కడ కానీ విరిగిపోకుండా రసగుల్లాలు చాలా చక్కగా బెల్లం పాకంలో ఉడికిపోయాయి. ఈ రసగుల్లాలు పూర్తిగా చల్లగా చల్లారనివ్వాలండి. అప్పుడే రసగుల్లాలు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. చల్లగా తింటే చాలా బాగుంటాయి ఈ రసగుల్లాలు. చల్లారిన తర్వాత బెల్లం పాకం రసగుల్లాలకు చాలా బాగా పడుతుందండి. చూడండి, 1 అవర్ తర్వాత రసగుల్లాలు మెత్తగా స్పాంజ్ లాగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా బెల్లంతో రసగుల్లాలు చేశారా? కామెంట్స్లో చెప్పండి. అలాగే బెల్లం రసగుల్లాలు ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. ఈ బెల్లం రసగుల్లాల రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.